Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో మొదటి నుంచి చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎండాకాలంలో కూడా మనకి మందారాలు పూస్తూ ఉండాలంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. అవి ఏమిటి అన్నది ఒకటి ఇస్తున్నాను. వారానికి ఒకటి ఇస్తూ ఉండాలి, ఏదో ఒకటి ఇస్తేనే పూలు బాగా పూస్తాయి. తప్పకుండా మీరు కూడా మీ గార్డెన్లో ఇలా పూయించవచ్చు. నా గార్డెన్లో ఉన్న మందారాలను చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి మందారం, ఇది ఆరెంజ్ కలర్ మందారం, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. అయితే మనకి అన్ని మందారాలు హైబ్రిడ్ అవని నాటు అవని అన్నీ పుయ్యాలి అంటే మనం liquid fertilizers, banana liquid fertilizer, onion liquid fertilizer ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి పూలు బాగా పూస్తాయన్నమాట. ఇది చిన్నది ముద్ద మందారం, ఇందాక మీరు చూసింది ఆరెంజ్ కలరు. ఇంకా మొగ్గలు చూడండి ఇంకా ఉన్నాయి. అయితే ఇది ముద్ద మందారం అండి, పెద్దది. ఇదిగోండి పువ్వు చూస్తున్నారు కదా, అరచెయ్యి అంత ఉంటుంది. ఇంత ఎండాకాలం అయినా బాగా పూస్తున్నాయి. నాకు మొగ్గలు చాలా ఉన్నాయి. ఇది నేల మీద వేసింది, ఇందాక ఆరెంజ్ కలర్ కుండీలో వేసింది. అయితే మనం onion liquid fertilizer, banana liquid fertilizer ఇస్తూ కంపోస్ట్ కూడా రాత్రి నీళ్ళల్లో నానపెట్టి రెండు రోజులు ఉంచి రెండు రోజులు నిల్వ చేసి ఆ నీరు పోయొచ్చండి. అలాగే మనం పుచ్చకాయ ముక్కలు కోసి తొక్కు ఉంటుంది కదా, తొక్కు కూడా నీళ్ళల్లో వేసి మొక్కలకు పోయొచ్చు. రెండు రోజులు నిల్వ చేసి ఆ నీళ్ళు ఒక గ్లాసుడికి రెండు గ్లాసులు, ఒక డబ్బా అయితే రెండు డబ్బాలు నీళ్ళు కలపాలండి. చూస్తున్నారు కదా ఎన్ని పూలు ఉన్నాయి అన్నది. మీకు కూడా ఇలా పుయ్యాలి అంటే ఈ ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఇది మారుస్తూ ఇవ్వాలన్నాం కదా. ఇదేంటంటే మనం ఇంట్లో తయారు చేసుకునేది అండి, మామిడి టెంక అండి. మనం తినేసిన తర్వాత ఆ మామిడి టెంక ఇందులో వేసేయాలి, తొక్కు. ఈ తొక్కు వేసేసి ఒక రెండు రోజులు నిల్వ ఉంచాలండి. నిల్వ ఉంచితే నీరు ఇలా తయారవుతుంది. అయితే ఈ నీటికి ఒక గ్లాసుడికి రెండు గ్లాసులు వాటర్ కలపాలన్నమాట. ఇది ఆల్రెడీ చిన్న గ్లాసుడు అయితే రెండు గ్లాసులు పోసాను, పెద్ద గ్లాసుడే పోసాను. అదే డబ్బాలతో లెక్క అయితే ఒక డబ్బాకి రెండు డబ్బాలు నీళ్లు కలిపి మొక్కకి ఇవ్వాలండి. అయితే ఇగో చూడండి, ఈ మొక్క మొదట్లో పోసే ఒక గ్లాసుడు పోస్తే చాలు. అదే కుండీల్లో అయితే కనుక చిన్న గ్లాస్ పోస్తే సరిపోతుంది. ఎందుకంటే పూర్తిగా కన్నం కిందకి కారకూడదండి, పోతే ప్రోటీన్లు అన్నీ పోతాయి. ఇది కనుక గమనించండి, సాయంత్రం పూట ఇవ్వండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.